Hi hello friends, welcome back to my channel. నవరాత్రిలో నేను ఎలా పూజ చేసుకుంటున్నానో ఏంటి అని చెప్పి వ్లాగ్స్ షేర్ చేస్తున్నాను కదండి. ఈరోజు వ్లాగ్లో డే 7, డే 8 రెండు ఈరోజు వ్లాగ్లో చూపించేస్తున్నాను అనమాట. వీడియోస్ రీచ్ పెద్దగా రావటం లేదండి, చాలా తక్కువ మంది చూస్తున్నారు, వాళ్ళు కూడా లైక్ చేయట్లేదు. వీడియో చూసి మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తే వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. ఇక్కడే నేను డే 7 రోజు దద్దోజనం ప్రసాదం అయితే నివేదన చేద్దామని చెప్పి దద్దోజనం అయితే వండుతున్నాను. ముందు రైస్ కుక్కర్లో పెట్టేసుకున్నానండి. అది 1కి 2 గ్లాసులు వేసి రైస్ ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించేసుకొని కొంచెం పప్పు గుత్తితో మెదుపుకునే గుత్తి ఉంటుంది కదా, దాంతో మెదిపేసుకున్నాను కొంచెంగా. అంటే మొత్తం అంతా బాగా మెదిపేసుకోలేదు, లైట్గా మెదుపుకొని ఒక పక్కన పెట్టేసుకున్నాను చల్లారడానికి. ఇక్కడ పోపు అయితే వేయించుకుంటున్నాను. పోపు వేగేలోపు అన్నం చల్లారిపోయిందని చెప్పి ఇందులో ఒక గ్లాసుడు పాలు వేసుకొని గ్లాసున్నర పెరుగు అయితే వేసుకొని ఇలా జారుగా అయితే కలిపేసుకున్నాను అనమాట. ఇందులో ఈ దద్దోజనం టేస్ట్కి సరిపడా క్వాంటిటీకి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆ సాల్ట్ అయితే బాగా అందులో బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. సాల్ట్ మొత్తం అంతా బాగా కలిసిపోయిన తర్వాత మనం వేపి పక్కన పెట్టుకున్నాం కదా పోపు, ఆ పోపుని దద్దోజనంలో అయితే వేసేసుకోవాలన్నమాట. వేసుకొని మొత్తం ఆ పోపునంతా కూడా బాగా కలుపుకుంటే దద్దోజనం అయితే రెడీ అయిపోతుందండి. ఇది చాలా కమ్మగా ఉంటుంది. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాల్లో ఇది ఒక ప్రసాదం అన్నమాట. దద్దోజనంని ప్రసాదంగా పెట్టుకొని ఇంకా నివేదన చేసి అమ్మవారికి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. నేను చెప్పాను కదండి, మేము కుంకుమ పూజ కూడా చేసుకుంటున్నాము ఇంట్లో. అంటే సరస్వతీదేవి అయితే సరస్వతి అష్టోత్తరం చదువుకొని, దుర్గాదేవి అయితే దుర్గా అష్టోత్తరం చదువుకొని, అలా ఇంట్లో మామూలుగా మేమే బుక్ చూసి చదువుకొని పూజ అయితే చేసుకుంటున్నాం అనమాట. అమ్మవారికి ఇలా నివేదన చేసి పూజ చేసుకొని దుర్గాస్తుతి అయితే చదువుకుంటున్నాము. అలా మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఏమో రవ్వ కేసరి ప్రసాదంగా పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. మధ్యాహ్నం అంతా ఇంకా నాకు పారాయణం చదువుకోవడానికి, వంట చేసుకోవడానికి వీటికైతే టైం సరిపోతుంది. ఇంకా ఎక్కడికైనా బయటికి టెంపుల్కి వెళ్ళాలన్నా, దుర్గమ్మ దగ్గరికి వెళ్ళాలన్నా వెళ్ళి అయితే వస్తున్నాను. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ మళ్ళీ ప్రసాదం చేసుకొని ఈవినింగ్ పూజ అయితే కంప్లీట్ చేసుకునేటప్పటికి 6:30, 7 అలా అయిపోతుంది అనమాట. ఈ నవరాత్రుల్లో కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంటుంది కదా వైజాగ్లో, విశాఖపట్నంలో. అక్కడ అమ్మవారికి ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఆదిలక్ష్మి, విజయలక్ష్మి ఇలా అమ్మవార్లు ఉంటారు కదా, అష్టలక్ష్ములు, అలా అలంకరిస్తారనమాట. ఈ రోజైతే ఆదిలక్ష్మి అలంకారం. అమ్మవారు చూసారా ఎంత బాగున్నారో పువ్వుల మధ్యలో.
ఆ తర్వాతి రోజు మా ఇంటి దగ్గర అంటే కొంచెం దూరంలో వినాయకుడి గుడి ఉంటుంది. అక్కడైతే వెంకటేశ్వర స్వామి కళ్యాణం అయితే చేస్తున్నారనమాట. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళే కూర్చుంటున్నారు, పీటల మీద కళ్యాణం చేయించుకుంటున్నారనమాట. అందుకని ఆయన ఫోన్ చేసి రమ్మని పిలిస్తే ఇంకా కళ్యాణానికి అయితే వెళ్ళాము. కళ్యాణం అయితే చాలా బాగా జరిగిందండి. నేను ఇప్పుడు దాకా ఎప్పుడు ఇలా అంటే లైవ్లో ఎప్పుడు చూడలేదనమాట. అంటే తిరుపతిలో మా పెళ్ళైన కొత్తలో చేయించుకున్నాం, తర్వాత చిన్న తిరుపతిలో కూడా చేయించుకున్నాము. కానీ ఇలా అంటే మనం ఉన్న చోట కళ్యాణం చేయడం అయితే ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం చూడడం అనమాట. చాలా బాగా అనిపించింది. పంతులు గారు అయితే ఒక్కొక్క ఘట్టం గురించి వివరించి మరీ చెప్పారు. ఓ ఇది ఇందుకోసమా అని చెప్పి కళ్యాణంలో ఒక్కొక్క ఘట్టం ఉంటుంది కదా, వరుడికి కాళ్ళు కడగడం, కన్యాదానం ఇవ్వడం, వీటి గురించి అన్నిటి గురించి వివరించి చెప్పారనమాట. వాటికి అర్థాలన్నీ కూడా తెలుసుకున్నాను. వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఎలా జరిగిందో మీరు కూడా చూసేయండి.
స్నానాంతర శుద్ధాచమనీయం సమర్పయామి.
శ్రీ విశ్వక్సేన వస్త్రాణి వస్త్రం పీవసావసాధే యువచిద్రామంతవోహసర్గాః ముక్తిని కలిగేటువంటి అవకాశం ఇస్తూ ఉంటారు.
యం వస్త్రాణి
రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేసుకుని ధ్రువం దే రాజా ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిచ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిచ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుమంగళీర్యం మనోరమాగమ సమయరవస్యరా సౌభాగ్యమస్తే. వచ్చి మంగళసూత్ర దేవరాభ్యో నమః. మంగళసూత్ర ధారణం కరిష్యే. శ్రీ రావాలి, టైం అవుతున్నారు. ఎక్కడ గోవిందా లక్ష్మీరమణ గోవిందా వెంకటరమణ గోవిందా. మాంగళ్యం తంతునానేనా మమ జీవరక్షక హేతునా కంఠే భద్రావిశుభే త్వం జీవ సరదావసరం. మాంగళ్యం తంతునానేనా లోకరక్షక హేతునా కంఠే భద్రావిశ్వగే త్వం జీవ సరదావసరం. మాంగళ్యధారణ ముహూర్తాస్సు ముహూర్తాస్తు.
కళ్యాణం మాత్రం చాలా వైభవంగా జరిగింది. నాకైతే చాలా బాగా అనిపించింది కళ్యాణానికి వెళ్ళడం అయితే. ముందుగా ఆ ఘట్టాలు పంతులు గారు వివరించేదైతే చాలా బాగుంది. ఆ తర్వాత రోజు ఇది డే 8 అనమాట. డే 8 రోజు సరస్వతీదేవి అవతారం పాయసం అయితే చేశాను ఇక్కడ పాలతో సేమియాతో. అది నివేదన చేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. కుంకుమ పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాము అష్టోత్తరం చదువుకుంటూ. ఇది అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే ఇంకా ప్రసాదం ఏది అంటే చేయలేదండి ప్రత్యేకంగా. ఇంకా ఫ్రూట్స్ ఉన్నాయని చెప్పి దానిమ్మకాయలు అయితే నివేదన చేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఈవినింగ్ అంటే కుంకుమ పూజ చేయట్లేదు, మామూలుగా నార్మల్గా పూజ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇలా డే 7 డే 8 అయితే నవరాత్రుల్లో ఇలా కంప్లీట్ అయిపోయాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.